తర్వాత తెలిసింది సార్ తను అఫైర్ పెట్టుకున్నాడు మా ఆవిడతో. తర్వాత తెలిసింది సార్ తను అఫైర్ పెట్టుకున్నాడు మా ఆవిడతో.
సార్ వాడు అసలు మగవాడే కాదు సార్. సార్ వాడు అసలు మగవాడే కాదు సార్.
ఆమెనే నా దగ్గరకు వచ్చి నువ్వంటే నాకు ఇష్టం, నేను నీతోనుంటా, లైక్ నా మొగోడు దేనికి చేతగానోడు. ఆమెనే నా దగ్గరకు వచ్చి నువ్వంటే నాకు ఇష్టం, నేను నీతోనుంటా, లైక్ నా మొగోడు దేనికి చేతగానోడు.
మరి ఇతను ఏం కావాలా, ఇతని పిల్లలు ఏం కావాలా? మరి ఇతను ఏం కావాలా, ఇతని పిల్లలు ఏం కావాలా?
చూసుకోరా పోవే వాడి దగ్గరకు, పిల్లల్ని కూడా తీసుకొని పో, అవసరం లేదు నాకు. చూసుకోరా పోవే వాడి దగ్గరకు, పిల్లల్ని కూడా తీసుకొని పో, అవసరం లేదు నాకు.
పిల్లల భవిష్యత్తు ఏంది? పిల్లల భవిష్యత్తు ఏంది?
దీనికి ఇలాంటి బుద్ధులు వస్తాయని నాకు అసలు తెలియదు సార్. దీనికి ఇలాంటి బుద్ధులు వస్తాయని నాకు అసలు తెలియదు సార్.
హాయ్, హలో, నమస్తే, welcome to you can't escape channel. ఈరోజు మన ముందుకు వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ ప్రాబ్లమ్స్ కోసం వచ్చారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం సార్.
నమస్తే. చెప్పండి అమ్మా, ఏం చేస్తుంటారు మీరు?
సార్ నా పేరు వెంకట్ సార్, తను నా భార్య సార్. మాకు తొమ్మిదేళ్ళు అయింది సార్ పెళ్ళి అయ్యి. ముగ్గురు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. నేను వాచ్మెన్గా చేస్తాను సార్.
పిల్లలు అంటే అమ్మాయిలా అబ్బాయిలా?
సార్ ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి సార్.
ఓకే.
నేను వాచ్మెన్గా చేస్తాను సార్. నాకు పదమూడు వేలు జీతం వస్తుంది. నాది నా జీతం మొత్తం తెచ్చి తనకే ఇస్తాను సార్. కానీ తనకి ఏమైందో ఏమో కానీ మొత్తం ఏది
ఏమైంది?
సార్ ఏం చెప్పలేకపోతున్నా సార్ తన గురించి. సార్ ఏం చెప్పలేకపోతున్నా సార్ తన గురించి. సార్ మా నాకు తెలిసిన అబ్బాయి ఒకరు ఉన్నాడు సార్, మా బంధువుల అబ్బాయి. ఆ అబ్బాయికి ఆ అబ్బాయి వచ్చి మీ ఆవిడని ఏదో ఒక జాబ్లో జాయిన్ చేయించంటే సరే చేయిస్తానని చెప్పి తను తీసుకెళ్ళాడు సార్. ఇదిగోండి సార్ ఆయన దగ్గరికి తీసుకెళ్ళాడు సార్.
నీ దగ్గర
తీసుకెళ్ళి సార్ మూడు నెలలు అయింది సార్ జాబ్లో జాయిన్ అయ్యి. కానీ ఒక నెల బాగానే ఉంది సార్. కానీ రెండు నెలల నుంచి అసలు నన్ను దూరం పెట్టడం స్టార్ట్ చేసింది సార్ మెల్లమెల్లగా.
దేనికి
ఏమో సార్ తను ఏం చేస్తున్నాడో ఏమో తనని. తర్వాత తెలిసింది సార్ తను అఫైర్ పెట్టుకున్నాడు మా ఆవిడతో. తర్వాత తెలిసింది సార్ తను అఫైర్ పెట్టుకున్నాడు మా ఆవిడతో.
ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా మీరు?
అట్లేం లేదు సార్.
సార్ మెల్లగా అసలు మా పిల్లల్ని కూడా పట్టించుకోవడం వదిలేసింది సార్. మొన్న ఒక వారం ముందు విడాకులు అడుగుతుంది సార్ నన్ను.
అవునా అమ్మా, విడాకులు.
ఏం చేయాలో అర్థం కావట్లేదు. చిన్న చిన్న పిల్లలు సార్, ఎలా చూసుకోవాలి సార్ నేను ఒకని.
విడాకులు ఎందుకు?
సార్ వాడు అసలు మగవాడే కాదు సార్. సార్ వాడు అసలు మగవాడే కాదు సార్.
మగవాడు కాదు. ఏం మాట్లాడుతున్నావు అసలు?
చూడండి సార్
ఆ? మగవాడు కాకుండా ముగ్గురు పిల్లలు ఎట్లా వచ్చారు?
వాడికి అసలు అవన్నీ తెలియదు సార్.
ఆ?
కానీ చెప్తున్నాను
తెలియదంటే ఏం తెలియాల?
సార్ వాడు ఏం మాయ చేశాడు కానీ నా పిల్లానికి సార్ చూడండి సార్ మీరే కొంచెం.
ఏంటి మొత్తం నీ మీదనే చెప్తుండే ఆయన, ఏమైంది అసలు?
అవును సార్, నాతోని నా జాబ్లో జాయిన్ అయింది సార్ ఆమె. జాబ్లో జాయిన్ అయిన తర్వాత అందరి అందరిలాగా ఇచ్చినట్టు నేను ఆమె కూడా శాలరీ ఇస్తున్నా. ఆమెనే నా దగ్గరకు వచ్చి నువ్వు అంటే నాకు ఇష్టం, నేను నీతోనే ఉంటా, లైక్ నా మొగోడు దేనికి చేతగానోడు. ఆమెనే నా దగ్గరకు వచ్చి నువ్వు అంటే నాకు ఇష్టం, నేను నీతోనే ఉంటా, లైక్ నా మొగోడు దేనికి చేతగానోడు. సో ఆ విధంగా నేనేమనుకున్నా, సో ఈమెకు నా మీద ఇంట్రెస్ట్ ఏమో అని చెప్పేసి నేను ఆమె ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాం సార్.
ఉమ్.
రే మర్యాదగా మాట్లాడు సార్. నా ఆవిడ చాలా అమ్మాయికురా సార్, మంచిది సార్. వాడు ఏదో మాయ చేశాడు సార్ మొత్తం.
ఇప్పుడు ఆయన చెప్పే నిజం అమ్మ, ఇష్టపడుతున్నా నువ్వే చెప్పినావు ఆయనకి, ఆయన అంటే ఇష్టమా నీకు? మరి ఇతను ఏం కావాలా, ఇతని పిల్లలు ఏం కావాలా? మరి ఇతను ఏం కావాలా, ఇతని పిల్లలు ఏం కావాలా? ఇప్పుడు నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, పెళ్ళై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఈ మధ్య ఇతను కావాలంటే ఎట్లా? ఆ? పద్ధతేనా అది?
సార్. నాకు కూడా కోరికలు ఉంటాయి కదా
ఏం కోరిక ఉంది నీకు?
దీంతో ఇంకా నేనే
ఏమైంది ఆమె కోరికలు ఏం తీర్చలేవు?
సార్ తనకేం తక్కువ చేశాను అడగండి సార్ ఒకసారి.
ఏం తక్కువ చేస్తాడు చెప్పండి?
నీకు తెలీదా ఏం తక్కువ చేస్తున్నా?
ఏం చేశాను ఇంతవరకు బాగానే చూసుకున్నాను సార్ తను.
అంటే మీకు డబ్బు ప్రాబ్లమా, లేక హెల్త్ ప్రాబ్లమా, లేక ఏం ప్రాబ్లం ఉంది మీకు?
ఏం చూస్తున్నావు అసలు? అందులో మగతనమే లేదు సార్,
మొగతనం లేకుండా ముగ్గురు ఎట్లా వచ్చిరమ్మా?
అందులో మగతనమే లేదు సార్.
మొగతనం లేకుండా ముగ్గురు ఎట్లా వచ్చిరమ్మా? నీకు డబ్బు కావాలన్నా, మొగతనం కావాలన్నా, పిల్లలు కావాలన్నా?
నువ్వు ఆ ఎదవ కోసం నువ్వు నా మీద అబద్ధాలు చెప్పక ఏదో.
ఏ ఎదవా విలువ మంచిగా
ఏం సార్ ఏంటి ఎవరుస్తున్నారని
కంట్రోల్.
నీకాడ మ్యాటర్ లేనప్పుడు నన్ను ఎదవా అంటే నువ్వు ఎదవవి.
నువ్వు చూసావా మ్యాటర్?
నీ భార్యనే చెప్తుంది కదా. అయినా మీరే చెప్పండి సార్, ఏ ఆడదైనా ఒక మొగోడి దగ్గరకు వచ్చి నేను నీతో నేను ప్రేమిస్తున్నా, నేను నీతో ఉంటా అని చెప్పారంటే ఏ మొగోడు కాదంటాడు సార్ దానికి?
మాట్లాడుతున్నావు
నీతో ఉంటా అని చెప్పారంటే ఏ మొగోడు కాదంటాడు సార్ దానికి?
సార్. వాడు ఇప్పుడు ఇప్పటి వరకు మర్యాద మాట్లాడుతాను సార్, మర్యాద పోగొట్టుకో పోగొట్టుకోవద్దని చెప్పండి
ఇప్పుడు నీ భార్య అనే ఉంటుంది కదా, వాడిని వాడు కావాలంటుంది, వాడు కావాలంటే నిన్ను ఎందుకు వద్దంటుంది అది చెప్పు ఫస్ట్.
సార్. మొత్తం వాడేం పట్టించుకోకుండా ఇదంతా
వాళ్ళు వదిలేసాయా, నీ భార్యనే వెళ్ళి వాడిని love చేస్తున్నా అంటే
ఏ నీ భార్య ఫస్ట్ నువ్వు చెప్పుకోవాల్సింది.
సార్. ఫస్ట్ నువ్వు జాబ్ మానే వాడి దగ్గర.
ఎందుకు మానేయాలి? ఏ నీకే నేను చేస్తాను వాడి దగ్గర.
ఎందుకు నేను తెస్తున్నా కదా, సంపాదిస్తున్నా కదా, నీకెందుకు జాబు గీపు?
అట్లాంటప్పుడు నువ్వు ఎందుకు ఇప్పించినావు జాబ్ అసలు? వేరే వాళ్ళ దగ్గర నుంచి రికమెండేషన్ ఎందుకు ఇప్పించి?
నువ్వు ఇలాంటి వాడు తెలియక పెట్టించాను రా.
అది ఫస్ట్ నీ పెళ్ళానికి చెప్పుకో, నీ పెళ్ళానికి చెప్పుకో.
ఇప్పుడు వాడు
నీ పెళ్ళం చక్కగా ఉంటే నా దగ్గరకు వచ్చి ఎందుకు అట్లా అడుగుతుంది?
నీ పిల్లల్ని ఎవరైనా గెలిపితే నువ్వు ఊరుకుంటావా?
నేను మొగోని కాబట్టి నా పెళ్ళం నా దగ్గరనే ఉంటది. నీలాగా మాటలు నువ్వు చక్కగా మాట్లాడితే నేను చక్కగా మాట్లాడతా.
మర్యాదగా మాట్లాడు, ఎక్కువ మాట్లాడు.
ఇప్పుడు నేను ఏమంటా
నీకు అంత బుద్ధి ఉంటే నీ పెళ్ళాన్ని చెప్పుకో.
ఇప్పుడే బాబు, ఇప్పుడు అతను తప్పు అంటే మీ భార్య తప్పు ఎక్కువ ఉంది. మీ భార్య నిన్ను కాదని అతను కావాలంటుంది. ఇప్పుడు తప్పు ఎవరిది?
సార్ వాడు ఏం చేస్తాడో నాకు తెలియదు.
వాడు ఏం చేస్తాడా? నీ పిల్లమే వద్దంటుండే నిన్ను. వాడు ఏం చేస్తాడా? నీ పిల్లమే వద్దంటుండే నిన్ను.
ఇప్పుడు తనతో ఉంటే నీకేంటి నాకు తెలియకూడదా?
నాకేంటంటే పిల్లలు ఎవరు తీసుకుంటారు?
పిల్లలు చూసుకో నువ్వు.
నేను ఎందుకు తీసుకోవాలి?
పిల్లలు అయితే కన్నది నేనైతే చూసుకోలేవు అమ్మతో.
కన్నది ఎవరు? నువ్వేనా? ఎందుకు వెళ్తావు వాడితో అసలు?
నేను వాడితోటే ఉంటా, ఏం చేసుకుంటూ చేసుకో.
పిల్లల్ని చూసుకుంటావు నువ్వు? అతను అతను కావాలా?
నేనెందుకు చూసుకుంటా సార్?
ఆహా, ఈమె పిల్లలు కావాలా, ఈమె కావాలా నీకు?
నాకు ఆమెనే కావాలి సార్.
మరి ఆడేం కావాలా? ఆ పిల్లలు ఏం కావాలా?
ఆమె ఉంటే ఉండమని, లేకపోతే వెళ్ళిపోతే వెళ్ళిపోమని చెప్పండి సార్, నాకేంది.
చూసుకోరా పోవే వాడి దగ్గరకు, పిల్లల్ని కూడా తీసుకొని పో, అవసరం లేదు నాకు. చూసుకోరా పోవే వాడి దగ్గరకు, పిల్లల్ని కూడా తీసుకొని పో, అవసరం లేదు నాకు.
పెళ్లి చేసుకుంటావా?
సార్ పిల్లల్ని కూడా వాడిని తీసుకోమని, పిల్లల్ని కూడా వాడిని తీసుకోమని సార్.
ఇప్పుడు నీకు వద్దా ఈ అమ్మాయి?
ఇంకా ఇదే అంత పరిత్యగించినప్పుడు నాకెందుకు సార్, అవసరం లేదు.
నువ్వేమంటావు అమ్మా? నీకు ఈడ కావాలన్నా? ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ, వీడు రెండు రోజులు ఉండి వదిలేసిండు అనుకో, తర్వాత ఎక్కడ పోతావు? వీడు ఇప్పుడేదో ఇంట్రా
దీనికి అప్పుడు బుద్ధి వస్తుంది, ఇప్పుడు బుద్ధి రాదు సార్. తను వాడు నాలుగు రోజులు వాడుకొని వదిలేస్తాడు, అప్పుడు బుద్ధి వస్తుంది. మళ్ళీ నా దగ్గరికి వస్తుంది కదా, అప్పుడు చూద్దాం.
వదిలేస్తే ఏం చేస్తావు అప్పుడు? ఆ పిల్లల భవిష్యత్తు ఏంది? పిల్లల భవిష్యత్తు ఏంది? ఇది ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, అలా పిల్లల ముఖం చూడాలి కదా. ఇప్పుడు ఆయన వదిలేసేయమన్నావు, పిల్లల్ని వదిలేసేయమంటున్నావు. ఆ అక్రమ సంబంధం ఇట్లా పెట్టుకుంటారా మీరు? పిల్లల గురించి ఆలోచించారా? నువ్వే నువ్వు వరస్ట్ ఉన్నావు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈమె నీ పిల్లం కరెక్ట్ లేదు, అర్థమైందా? నీ పిల్లం కరెక్ట్ ఉంటే ఇట్లా ఉండదు. నువ్వు కూడా నీ పిల్లాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలా. ఎక్కడ పోతుంది, ఎప్పుడు వస్తుంది, ఏం చేస్తుంది అన్నీ
సార్ నేను ఏం తక్కువ చేయలేదు సార్, కానీ
ఏం తక్కువ చేయట్లేదు, తెలియట్లేదా
చూసుకోవాలా.
దీనికి ఇలాంటి బుద్ధులు వస్తాయని నాకు అసలు తెలియదు సార్.
నీకు?
దీనికి ఇలాంటి బుద్ధులు వస్తాయని నాకు అసలు తెలియదు సార్.
తెలియట్లేదా నీకు?
రోజు ఎప్పుడు పోతుంది ఆఫీస్కి?
సార్ అప్పుడప్పుడు రాత్రి వచ్చేది కాదు సార్. నేనేది ఓవర్ టైం డ్యూటీ అనుకుని సైలెంట్గా ఉండేవాడిని సార్.
రాత్రి రానప్పుడు ఏం చేస్తున్నావు? నైట్ టైంలో ఓవర్ టైం ఏడుంటా డ్యూటీ?
ఆ డ్యూటీ అక్కడ ప్రాబ్లం అనుకుని నేను సైలెంట్గా ఉండేవాడిని.
సైలెంట్ ఎందుకున్నావు అంటున్నా.
ఆఫీస్లో ఎక్కువ వర్క్ ఉంటుందేమో
నేను చూస్తే ఆఫీస్లో వర్క్ చేసేటట్టున్నాడా?
నాకు ఈ మధ్య తెలిసింది సార్ ఈ విషయం గురించి.
ఇప్పుడు ఏంటి పరిష్కారం?
సార్
ఇప్పుడు పిల్లం పిల్లలతో కలిసి ఉంటావా, లేకుండా ఈయనకు వదిలేస్తావా?
సార్ నా పెళ్ళాం పిల్లల్ని నేను ఎలా వదిలేస్తాను సార్?
నువ్వేంటావా?
సార్ నా పెళ్ళాం పిల్లల్ని నేను ఎలా వదిలేస్తాను సార్?
నువ్వేంటావా?
బ్రదర్, నువ్వు వాళ్ళ దగ్గర రాకు, వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేయండి, ఓకేనా?
సార్. ఒకవేళ ఆమె నా దగ్గర రాదంటే ఆమె దగ్గర ఉందంటే ఉండని సార్, నాకేం ప్రాబ్లం లేదు.
నువ్వు మాట ఆయనతోటి ఉంటా అంటే అతనికి ఏం ప్రాబ్లం లేదు, డిస్టర్బ్ చేయడంట. నువ్వు మీ భార్య మీ హస్బెండ్ తోటి కలిసి ఉండు, పిల్లల ముఖం చూసి ఉండు. ఏదో ఇవాళ వచ్చే రెండు మూడు అట్రాక్షన్ కోసము వదిలేసి వెళ్ళిపోతా అంటే ఎట్లా?
మీకైనా సిగ్గు ఉండాలి కదా. తొమ్మిదేళ్ళ నుంచి ఎంత బాగా కలిసి ఉన్నావు, ఇప్పటికిప్పుడు వాడితో వెళ్ళిపోదంటే ఏమైపోవాలి పిల్లలందరూ? ఇప్పటికిప్పుడు వాడితో వెళ్ళిపోదంటే ఏమైపోవాలి పిల్లలందరూ?
ఇప్పుడు ఫైనల్గా ఏమంటావా మనం?
సార్ నాకు తినొద్దు సార్, వద్దంటే వద్దు.
ఎందుకు వద్దు?
తన దగ్గర అన్నీ ఉన్నాయి, చూసుకుంటాడు నన్ను బాగా. పిల్లలు నీ దగ్గర ఏమున్నాయి చూడడానికి?
ఏమున్నాయి వాడి దగ్గర? ఏం చూసే వాడి దగ్గర? నా దగ్గర ఏం లేకుండా బాగా చూసుకుంటున్నా కదా.
వాడి దగ్గర బంగ్లా ఉంది, తిరగడానికి బైక్, కారు అన్ని పార్క్కి అన్ని తీసుకెళ్తాడు వాడు.
నేను అవన్నీ అవన్నీ చేయలేకపోయినా బాగానే చూసుకుంటున్నా కదా.
నువ్వు ఎక్కడ తీసుకెళ్తావు? చేయలేనప్పుడు నాకు నువ్వు వద్దు అసలు. నాకు నువ్వు నీ పిల్లలు కూడా సార్ మీకేం తెలియదండి, నాకు వద్దండి తను అసలు.
కాదమ్మా,
మీరు ఏమనుకుంటే ఏం చెప్పండి, ఏం మానేయండి కన్నా నాకు తను అస్సలు వద్దు, నాకు తనే కావాలి, తను అస్సలు వద్దు, నాకు తనే కావాలి, తనతోటే ఉంటాను.
అయితే అవన్నీ లేనప్పుడు ఇన్నేళ్ళు ఎలా ఉన్నా నాతో?
ఉన్నానంటే ఉన్నాను, ఇప్పుడు ఏమైంది?
మరి ఇప్పుడు కూడా ఉండు.
నేను ఉన్నాను ఇప్పుడు, చెప్తున్నాను కదా.
ఏదో నాలుగు రూపాయలు కనిపించాయని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతావా?
నాకు అవును కావాలి, వాడు అన్నిటికీ తీసుకెళ్తాడు, నువ్వు దేనికి తీసుకెళ్తావు?
వాడికన్నా ఉన్నాడు కనబడితే వాడికన్నా ఉన్నాడు కనబడితే వాడు వెళ్ళిపోతావా ఇంకొకరితో?
నా ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం,
రే చూడరా, సిగ్గు లేకుండా ఎలా మాట్లాడుతున్నావు?
ఏ ఒక నిమిషం ఒక నిమిషం ఆగు.
నీకెందుకు మధ్యలోనే?
నువ్వు కాకపోతే ఇంకొకరితో కూడా వెళ్ళిపోతాదంట.
కాదు అరే ఆగు. నీ భార్య కాబట్టి నువ్వు సమాధానం చెప్పుకో, అర్థమవుతుందా? అవును, ఈ రోజు నాతో ఉంటా, రేపు ఇంకోతో పోతా. నా భార్య కాదు కదా నేను పట్టించుకోవడానికి.
అసలు నా భార్యను చూసుకోవడానికి నువ్వెవర్రా? దేన్ని ఖర్చు పెట్టడానికి నువ్వెవరు?
అరే నీ భార్యనే నాకు ఆడుకోవడానికి.
అసలు నా భార్యను చూసుకోవడానికి నువ్వెవర్రా? దేన్ని ఖర్చు పెట్టడానికి నువ్వెవరు?
అరే నీ భార్యనే నాకు ఆడుకో వచ్చింది, నీ భార్య నా కాడికి వచ్చింది, నీ భార్య కాడికి పోలే అడుగు.
ఉప్పు తీసుకోమంటా మళ్ళీ వచ్చింది ఇచ్చిందంటే కొడక.
నువ్వెందుకు అరుస్తున్నావు? దేనికి నువ్వెందుకు అరుస్తున్నావు?
చాలా కొట్టినావు అని కూర్చో. ఈ మొగతనం ఏదో ఆమె
నా ఇష్టం,
నీకు నీకు సిగ్గులేదా?
బస్సులో చూపిస్తే బాగుంటుంది
నీకెందుకు మధ్యలో?
నీకు సిగ్గులేదు వాడితో పడుకోవడానికి?
నీకు లేదు అసలు, నా ఇష్టం, నా ఇష్టం, నా లైఫ్ ఇది.
కూర్చోండి.
నీకు అవసరమా ఇది?
నువ్వు నా పిల్లని వాడి పిల్లని
వాడి పెళ్ళండి, నీ పెళ్ళాన్ని అయితే కాదు, వాళ్ళ నుంచి అస్సలు కాదు. నేను
ఓ అటు పిల్లలు తీసుకుని పో.
పిల్లలు నేనైతే తీసుకెళ్తాను, నా ఇష్టం, నేనైతే తీసుకెళ్తా పిల్లల్ని.
ఇంకోసారి ఇక్కడికి వచ్చావు నరికి పారేస్తా పో. వాడితో వెళ్ళు.
పిల్లలు నీ దగ్గర ఉంచుకో,
వాడు కావాలన్నప్పుడు పిల్లల్ని కూడా తీసుకెళ్ళు.
నేను తీసుకెళ్ళను
నేను ఎందుకు ఉంచుకోవాలి?
సార్. ఇదంతా కాదు సార్. ఇగో నీకు ఇష్టం ఉంటే వాడితో నన్ను ఉండు, నాతో నన్ను ఉండు. నేనైతే వెళ్ళిపోతున్నా సార్, నాకు సంబంధం లేదు. నేనైతే వెళ్ళిపోతున్నా సార్, నాకు సంబంధం లేదు.
ఇప్పుడు ఏంటమ్మా మరి ఉంటావా వెళ్ళిపోతావా?
సార్, నేను వాడితో ఉన్నాను సార్, నేను వాడు కావాలి సార్, నాకు అంతే సార్. నేను
ఎక్కడికి వెళ్తారు సార్? చెప్పండి సార్ మీరేనా?
నాకు వాడే కావాలి, వాడుతుంది
చూసినావా?
ఏం సార్ ఇది
అంటే నీ దగ్గర డబ్బు లేదు, ఆమెకు కావాల్సింది నువ్వు ఇస్తలేవు కాబట్టి వెళ్ళిపోయింది. సరే వదిలేసే, ఇంకా వెళ్ళిపోయింది కాబట్టి తర్వాత ఏం చేయాలో అనేది ఆలోచిద్దాము. తను మోసం చేసినప్పుడు తను తెలుసుకొని మళ్ళీ నీ దగ్గరికి వస్తుంది. అప్పటి వరకు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో.
సార్? డబ్బుల్లోనే పెళ్లి చేసుకోవాలంటే ఎవరికి పెళ్లి లేదు సార్?
డబ్బు అంటే నువ్వు ఆ డబ్బు ఇవ్వట్లేదు కదా మరి, ఆమె అట్లాంటిది కాబట్టి అట్లనే చేస్తుంది.
అవును సార్, లోకల్లో కూడా అందరికీ డబ్బులు ఉన్నాయా? పిల్లల్ని బాగా చూసుకుంటే సరిపోదా
కానీ నీ పిల్లం అట్లా లేదు కదా.
వేరేవానికి అట్రాక్ట్ అయింది కదా. ఇప్పుడు నీ తప్పు కాదు, నీ పెళ్ళాం తప్పు ఉంది, వాని తప్పు కాదు, నీ పెళ్ళాందే తప్పు ఉంది. కాబట్టి ఇక దాని కర్మ అదే అనుకొని నీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, సరేనా? నువ్వు ఇక్కడ ఉండి కూడా ఏడ్చి కూడా వేస్ట్.
సరే సార్.
ఫీల్ కాకుండా నీ లైఫ్ నీ పిల్లల లైఫ్ మంచిగా చూసుకో. అన్న పాపన తానే పోతారు, సరేనా?
సరే సార్.